బ్లౌజ్ బ్యాక్ నెక్ డీప్ ఎక్కువ అయితే ఆల్టరేషన్ ఏ విధంగా చేయాలో చూద్దాము. ఫస్ట్ అయితే ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి మిడిల్కి. తర్వాత మధ్యలో ఒక మార్క్ వేసుకోండి. నెక్స్ట్ ఒక పేపర్ తీసుకొని ఈ విధంగా కటింగ్ చేసుకోండి. స్ట్రైట్గా అయినా ఇలా లీఫ్ మోడల్ అయినా కటింగ్ చేసుకోండి. తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ అలాగే క్యాన్వాష్, లైనింగ్ క్లాత్ పైన క్యాన్వాష్ పెట్టి స్టిచ్ వేసుకోండి. ఇలా స్టిచ్ వేసుకోవాలి కంప్లీట్గా 4 సైడ్స్. నెక్స్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ పైన మాత్రమే స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ని కట్ చేసుకొని అక్కడక్కడ టక్స్ పెట్టుకోవాలన్నమాట. మరి స్టిచ్చింగ్ పైన కట్ చేసుకోవద్దండి, అక్కడక్కడ చిన్నగా స్టిచ్చింగ్ పైన వైపు మాత్రమే ఈ విధంగా కట్స్ పెట్టుకోవాలి. తర్వాత క్లాత్ని ఫోల్డింగ్ చేసుకొని పై వైపు ఒక స్టిచ్ వేసుకొని కంప్లీట్గా ఫోల్డింగ్ చేసుకోండి. నెక్స్ట్ పైన స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా కట్స్ పెట్టుకుంటే క్లాత్ ఈజీగా తిరుగుతుంది. పైన స్టిచ్ వేసుకోండి. కావాలంటే మనం పైపింగ్ అయినా వేసుకోవచ్చు ఆపోజిట్ కలర్ క్లాత్ తీసుకొని. సో నేనైతే వేయట్లేదు. నెక్స్ట్ మిడిల్లో మార్క్ చేసుకోండి. ఈ విధంగా కింద ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోండి. 3 సైడ్స్ ఫోల్డింగ్ చేసిన తర్వాత blouse తీసుకొని నిదానంగా పెట్టుకోండి. సెట్ అయ్యేలాగా మిడిల్ కర్వ్ ఎగ్జాక్ట్ మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, మిడిల్లో వచ్చేలాగా సైడ్స్ కూడా ఈ కర్వ్ దగ్గరికి పర్ఫెక్ట్గా వచ్చేలాగా సెట్ చేసుకొని పై వైపు డబుల్ స్టిచ్ వేసుకోండి. నచ్చితే like and subscribe to Usha Kiran fashions.